Welcome to PVR news. మాచర్ల మున్సిఫ్ మెజిస్ట్రేట్ కోర్టు వద్ద ఉద్రిక్తత నెలకొంది. పాత కేసులో లొంగిపోయేందుకు కోర్టు ప్రాంగణంలోకి వచ్చిన నిందితుడు శ్రీను నాయక్ ను మాచర్ల టౌన్ సిఐ సిబ్బంది నిందితుడిని అదుపులోకి తీసుకున్న ఘటన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. నిందితుడి తరపున న్యాయవాదులు రాము నాయక్, భూలక్ష్మి మాట్లాడుతూ కోర్టులో సరెండర్ పిటిషన్ వేశామని, నిందితుడిని ఎలా అరెస్టు చేశారని అడ్డగించడంతో తనపై చేయి చేసుకున్నట్లుగా మెజిస్ట్రేట్ కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఘటనలో నిందితుడికి గాయమైనట్లుగా తెలిపారు.
వైసీపీ నాయకుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఓ కేసులో నిందితుడిగా ఉన్న వైసీపీ నాయకుడు కోర్టులో లొంగిపోవటానికి వస్తుండగా మంగళవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దుర్గి మండలం కాకిరాలకు చెందిన వైసీపీ నాయకుడు రామావత్ శ్రీను నాయక్ మాచర్ల పట్టణ కోర్టులో లొంగిపోయేందుకు వచ్చాడు. ముందస్తు సమాచారం మేరకు అప్పటికే కాపుకాచి ఉన్న దుర్గి పోలీసులు శ్రీను నాయక్ను అదుపులోకి తీసుకుని దుర్గి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఎన్నికల సమయంలో జంగమేశ్వరపాడులో పోలీసులు సోదాలు నిర్వహించి నాటు బాంబులు, మారణాయుధాలను గుర్తించారు. అదే గ్రామంలో జూన్ నెలలో నాటు బాంబు పేలడంతో పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న వైసీపీ నేత ఊరబండి మన్నయ్య గత నెలలో మాచర్ల కోర్టులో లొంగిపోగా, ఇదే కేసులో నిందితుడిగా ఉన్న శ్రీను నాయక్ లొంగిపోయేందుకు సిద్ధపడగా పోలీసులు అరెస్ట్ చేశారు.
చెప్పు శేషగిరి, జడ్జి గారికి చెప్పు, కోర్టు ప్రిన్సెస్ లో ముద్దాయి తీసుకెళ్తారని.
సార్, రావాలి తొందరగా.
జడ్జి గారికి చెప్పు.
తొందరగా.
జడ్జి గారికి చెప్పు.
పట్టుకో, పట్టుకో. పట్టుకో గట్టిగా. ఓయ్, పట్టుకో.
జడ్జి గారికి చెప్పు శేషగిరి.
ఏ కేసులో ముద్దాయి ఆయన?
జడ్జి గారు పిలుస్తారు, ఇబ్బంది లేదు. జడ్జి గారు పిలుస్తారు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. నాణ్యమైన రుచికరమైన టీ తాగాలనుకుంటున్నారా? రండి, నెహ్రూ నగర్లో నూతనంగా ప్రారంభించిన మైటీ మైటీ ప్రొపరేటర్ మణికుమార్. మా వద్ద special mango milk shake, dum tea, ginger tea, lemon tea, rose milk, black tea, masala tea, బాదం టీ, స్పెషల్ కాఫీ ఇలా ఎన్నో రకాల ఐటమ్స్ను అందించబడును. రండి, ఇప్పుడే రండి, టేస్ట్ చూడండి. మైటీ పాయింట్, నెహ్రూ నగర్, మాచర్ల.